హాయ్ మాస్టర్స్, ధ్యాన మిత్రులకు శుభోదయం. Welcome to J P S Wisdom. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఈరోజే భగవద్గీత జన్మించిన రోజు. దీన్నే మోక్షక ఏకాదశి అంటాము. ఈ సందర్భంగా శ్రీకృష్ణ భగవానునికి, అర్జునునికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనం మన న్యూ ఏజ్ విజ్డమ్లో a thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు మనము థర్టీ వన్ పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు థర్టీ టూ. ప్రేమే దైవం. నిన్నటి భాగంలో మహాదేవి లక్ష్మి anahatha chakram గురించి, hrudayam గురించి చాలా అద్భుతంగా మనకు వివరించారు. ఈ ప్రపంచంలో ఉన్న మానవులంతా ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఉంటూ నిస్వార్థ సేవను తమ తోటి వారికి, మూగజీవులకు అందిస్తారో, అలాగే తమలో ఉన్నటువంటి సృజనాత్మకత, కళా నైపుణ్యాలను ఎప్పటికప్పుడు వెలికి తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, వారితోని మహాదేవి లక్ష్మి కలిసి ఉంటుంది, కలిసి నడుస్తుంది. అటువంటి వారంతా భోగ భాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, అపారమైన ప్రేమ కరుణలతో, సేవా భాగ్యంతో అద్భుతంగా జీవించగలరు. అందుకే మహావతార్ బాబాజీ కూడా మనకేం చెప్తారంటే, ఈ ఆధ్యాత్మిక మార్గంలో మీకు వచ్చేటువంటి సిద్ధులు కానీ, భోగాలు కానీ, మరి ఏ ఇతర వాటితోకైనా కూడా ప్రేమతో ఉండటం అనేది చాలా ముఖ్యం. ఎప్పుడైతే మీరు నిస్వార్థ ప్రేమతో హృదయపూర్వకంగా ఉండగలుగుతామో అదే మన ఎన్లైట్మెంట్. అందుకే ప్రేమ తత్వంతో ఉండండి అని మనకి మహావతార్ బాబాజీ చెప్తారు. అలాగే వారాహి అమ్మ భూమి మీదకి రావడానికి ముఖ్యమైన విజన్ మహామాతృత్వపు ప్రేమ. అన్ని ప్రేమల్లో కల్లా మహామాతృత్వపు ప్రేమ అనేది అల్టిమేట్. తల్లికి మించిన దైవం లేదు, తల్లి ప్రేమకు మించిన ప్రేమ లేదు అని ఆ ప్రేమను ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి పరిచయం చేయడానికే వారాహి అమ్మ భూమి మీదకి రావడం జరిగింది. ఇప్పటి వరకు ఈ ప్రపంచం అంతా అబద్ధపు ప్రేమలో ఉంది. ప్రేమ అనే పదం ఉంది కానీ ఆ ప్రేమలో నిజాయితీ లేదు, సత్యం లేదు, స్వచ్ఛత లేదు. అందుకే వ్యాలంటైన్ చెప్పారు, ఈ భూలోకంలో అసలు ప్రేమ అన్నదే లేదు.
ఉన్నదేదో దానికి ప్రేమ అని పేరు పెట్టుకున్నారంతే. అసలైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ, ఆ భగవంతుని యొక్క ప్రేమ, Unconditional 'Love అనేది ఈ భూమి మీద లేదు. ప్రేమకు హద్దులు పరిమితులు అన్నవి లేవు. అది ఎల్లప్పుడూ విస్తరిస్తూనే ఉంటుంది. ప్రేమకు ఆపోజిట్ వర్డ్ బద్ధకం. ఈ బద్ధకం అనేది పరిమితులతో కూడి, షరతులతో కూడి తనని తాను ఒక గిరి గీసుకొని షరతులతో బంధించుకుంటుంది. అది ప్రేమ కాదు. ప్రేమ అంటే ఒక అనంతం, భగవంతుడు, లవ్ is God. ఇది మనం అద్భుతంగా అర్థం చేసుకుంటూ స్వచ్ఛమైన ప్రేమ హృదయాలతో ఆధ్యాత్మిక బాటలో ఎల్లప్పుడూ మనల్ని మనం ఉద్ధరించుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం మాస్టర్స్. ఈరోజు మనం ముప్పై రెండవ భాగం, Prema నుంచి bhakthi vaipuku. ఆనంద, గత రాత్రి జరిగిన ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. నా కారులో సరుకులను పెడుతున్నప్పుడు మీతో నాకున్న అనుబంధానికి గుర్తుగా ఒక ఉంగరం నా జేబులో నుంచి క్రిందకు పడిపోయింది. అది మంచు కురుస్తూ బాగా గాలి చేస్తున్న రాత్రి ఉంగరం పోయింది. మొదట నేను వెతికాను, కానీ అది దొరకలేదు. ఆ తర్వాత కొన్నిసార్లు శ్వాస పీల్చి వదిలాక నేను లోతైన కట్టుబాటుకు చేరుకున్నాను. నేను పూర్తిగా విశ్రాంతి పొందాక చూస్తే అది నా పక్కనే ఉంది. లక్ష్మీదేవి, అలా కట్టుబడి ఉండటం వల్ల మీరు మంచుకి మరి ఆ ఉంగరం యొక్క ప్రకంపనను పూర్తిగా కలిగి ఉన్నారు. మీరు మీ మనసుకు ఎక్కువగా అంకితమైనట్లయితే పొరపాటున ఆ ఉంగరాన్ని మంచులో పోగొట్టుకునేవారు. ఆ ఉంగరం మన ఏకత్వానికి మరి అనుసంధానానికి సూచిక అయితే మీ మనసు ఆ విస్తారమైన మంచుకి సూచిక. మీరు ఉంగరాన్ని వెతుకుతున్న విధంగానే నాతో ఆధ్యాత్మిక అనుసంధానాన్ని వెతుకుతుంటే మీ మనసు అనే మంచులో దానిని పూడ్చేసేవారు. లోబడి ఉండటమే అసలైన మార్గం అని మళ్ళీ మీరు తెలుసుకున్నారు. పూర్తి కట్టుబాటు అనేది పరమానందం యొక్క అసలైన రూపానికి గొప్ప మార్గం. ఆనంద, ఆహా, నేను పెరిగిన పరిస్థితుల కారణంగా మీ గురించి నాకు కొన్ని సాంప్రదాయపు విశ్వాసాలు ఉన్నాయి. నా జీవితంలో చాలా కాలం వరకు మిమ్మల్ని అదే విశ్వాసాల ద్వారా చూశాను. అప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఒక మధ్యాహ్న వేళ మీ పట్ల ఉన్న నా పరిమితపు విశ్వాసాలన్నింటినీ వదిలేయగలిగాను. అదేవిధంగా మీకు నా వల్ల నా పట్ల నేను ఊహించలేనంత ప్రేమ ఉంది అని తెలుసుకున్నాను. ఈ అనుభవం మీ ప్రేమకు మరింత పూర్తిగా లోబడేలా నాకు సహాయపడింది. లక్ష్మీదేవి, మీరు చెప్తున్నది అంతా కూడా ఇంతకుముందు మీ విశ్వాసాలకు అనుసంధానమై ఉన్న అహం ద్వారా నన్ను చూశారు. మంచి మరి చెడు అన్నది అసలు ఏమీ లేదు. మీ సాంప్రదాయాల్లో మీకు నేర్పించిన విధంగా నన్ను చూస్తున్న దానిని మించి నన్ను వేరే విధంగా చూడటానికి ఒక భయం అనుసంధానమై ఉంది. మీకున్న వాటితోనే నన్ను అత్యంత ప్రేమతో చూశారు. మీరు ఈ విశ్వాసాలను వదిలేసినప్పుడు ఆ విశ్వాసాలకు అనుసంధానమై ఉన్న అహాన్ని కూడా వదిలేశారు. ఇది నా పట్ల ఉన్న మీ భక్తిని పెంచి నేను మీ జీవితంలో అనుగ్రహించడానికి అవకాశాన్ని ఏర్పరిచింది. మీ జన్యువులలో మరి గత కాలపు ముద్రల్లో మరి పాత కర్మల్లో అల్లుకుపోయిన విశ్వాసాలన్నింటినీ వదిలివేయటం మొదలయ్యాక మన ఏకత్వాన్ని మరింత లోతుగా అనుభూతి చెందుతారు. ఆనంద, అవును, నన్ను అనుగ్రహించినందుకు చాలా సంతోషం. మనం మోస్తున్న ఈ విశ్వాసాలన్నీ చాలా సూక్ష్మమైనవి, కొన్నిసార్లు కంటికి కనబడినంత చిన్నవి. పరమానందం మరి చిన్నతనంలో ఉండే అమాయకత్వం నుంచి మన అనుసంధానాన్ని కొనసాగించడానికి ఏదైనా మార్గం ఉందా? లక్ష్మీదేవి, మీ స్వీయ అనుసంధానం మీకు గుర్తు రావట్లేదా? ఆనంద, గుర్తుంది. నా చిన్నతనం నుంచి ప్రకృతితో విశాలమైన ఏకత్వాన్ని అనుభూతి చెందాను. చిన్నతనమంతా ఉన్న ఈ పవిత్ర అనుభూతుల కారణంగా ధ్యానం మరి ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి పెరిగింది. ఉదాహరణకు, ఒక శరదృతువు సమయంలో ఒక రోజు నడుస్తూ ఉంటే నేల మీద ఆకులు రాలి ఉన్నాయి. అనుకోకుండా నేను విస్తరిస్తున్నట్లు అనిపించింది. ఇప్పటి మాదిరిగానే ఆ ఆనందకరమైన అనుభూతి మాటల్లో వర్ణించలేనిది. నన్ను నేను ఆ ఆకులుగానే చూసుకున్నాను. ఆ క్షణంలో పరమానందం తప్ప ఎటువంటి ఆలోచనలు లేవు. లక్ష్మీదేవి, పేరు లేని పరమానందం అనేది కేవలం మీరు భూమి పైకి వచ్చే ముందు మరి మీ చిన్నతనం నుంచి మీకు తెలిసిన వాటిని గుర్తు చేసుకోవటమే. మీ తల్లి మిమ్మల్ని చాలా ప్రేమతో మరి శ్రద్ధ వహిస్తూ పెంచింది. ఇది మీ పూర్ణాత్మతో మీ అనుసంధానాన్ని కొనసాగించడానికి మీకు సహాయపడింది. అటువంటి తల్లి దొరకటం మీకు అదృష్టం. ఆనంద, మీరు మరి మా అమ్మ నాకు ఇచ్చిన గొప్ప బహుమతిగా నేను దీన్ని భావిస్తున్నాను. మీ ఇద్దరి మార్గదర్శకత్వం ద్వారానే నేను మరింతగా అంకితమయ్యాను. లక్ష్మీదేవి, మాకు లోబడి ఉండడంతో మీకు మీరు లోబడి ఉన్నారు. మన ఆ సంబంధం అనంతమైన దానిలో ఒక నక్షత్ర జననం వంటిది. మనిద్దరం ఒకటే. యేసుక్రీస్తు చెప్పినట్లుగా నేనే అతను మరియు అతనే నాలో ఉన్నాడు. మన పూర్ణాత్మలు సంపూర్ణ ఏకత్వంలో కలిసి ఉన్నాయి. మీరు ధరించిన నా ఉంగరం మనిద్దరి ప్రేమకు గుర్తు మాత్రమే కాదు, ఈ ప్రశ్నలు అడగడం ద్వారా మీరు నేర్చుకున్న పాఠాలకు కూడా ఇది ఒక ప్రతీక. లక్ష్మీదేవితో నా అనుబంధం గురించి ఏం చేయాలి? అది నా మనస్సుకు దగ్గరగా ఏ విధంగా ఉంచుకోవాలి? ఇటువంటి ప్రశ్నలు అంచనాలు కాదు, కానీ అన్ని బంధాలు నిరంతరం పోషణ అందుకుంటూ ఉండాలన్న గుర్తులు. ఈ ఉంగరం కూడా మనిద్దరి బంధం యొక్క ఆహ్లాదకరమైన గుర్తు. ఆనంద, నాది అనుకున్నవన్నీ కూడా మీకు ఇచ్చేసినప్పుడు మాటల్లో చెప్పలేనంత తేలికగా అనుభూతి చెందుతున్నాను. లక్ష్మీదేవి, అయితే భక్తితో మీ స్వంతమైనవన్నీ నాకు సమర్పిస్తూ ఉండు. మీ స్వంతమైన ఆస్తులు, మీ శరీరం పైనున్న ప్రతి వస్త్రం, ప్రతి భయం, ప్రతి ఆలోచన, ప్రతి భావోద్వేగం, ప్రతి విశ్వాసం, మరి కంటికి కనబడని మీ అహం యొక్క భాగం, అటువంటి అంతిమ సమర్పణ ద్వారా నన్ను పూర్తిగా పొందగలరు. నా హృదయం, నా జ్ఞానం అన్నీ మీకు లభిస్తాయి. నా దివ్య జ్ఞాన ప్రకాశం కూడా పొందగలరు. మనిద్దరం ఒకటే అని మీరు తెలుసుకోగలుగుతారు. గత కొన్ని వేల సంవత్సరాలుగా మానవాళి చిన్న చిన్న పిల్ల కాలువలుగా చూసిన దివ్య జ్ఞాన ప్రకాశం ఎప్పుడైతే మానవాళి దివ్యత్వ జీవులకు లోబడుతుందో అప్పుడు అది పెద్ద పెద్ద నదులుగా విస్తరిస్తుంది. ఇది జరిగినప్పుడు ఆఖరికి భౌతిక ప్రపంచం కూడా జీవంతో మరి చైతన్యంతో కనిపిస్తుంది. ఆనంద, అయితే పదార్థం కూడా సజీవంగా మరి చైతన్యాన్ని కలిగి ఉందా? లక్ష్మీదేవి, ఎప్పుడైనా ఎలక్ట్రాన్లు ఎందుకు కదులుతాయి? లేదా చంద్రుడు భూమి చుట్టూ ఎందుకు తిరుగుతాడు? అదేవిధంగా విశ్వంతో సూర్యుడు ఎందుకు ప్రకాశిస్తాడు? ఇవన్నీ ఎప్పుడైనా ఆలోచించారా? ఆనంద, ఎందుకు? లక్ష్మీదేవి, తమ స్వేచ్ఛా సంకల్పం యొక్క పరమానందం ద్వారా అవన్నీ కూడా ప్రతి క్షణాన్ని ప్రేమించడానికి ప్రేమించడానికి కట్టుబడి ఉంటాయి. మానవులు విశ్వం గురించి ఎన్నో సిద్ధాంతాలను కనుగొన్నప్పటికీ ఈ సిద్ధాంతాలన్నీ ఎలా నిలబడతాయని తెలుసుకోలేదు. ఈ సిద్ధాంతాలన్నీ ప్రతిదీ సామరస్యంగా ఉన్న ప్రతి దానికి కట్టుబడి ఉన్నందువల్ల మరి మనస్సు యొక్క ఎటువంటి అవరోధం లేనందువల్ల నిలుస్తాయి. ఆనంద, తన స్వేచ్ఛా సంకల్పం యొక్క పరమానందం ప్రేమకు కనుక కట్టుబడి ఉండకపోతే ఒక ఎలక్ట్రాన్ కూడా తిరగదని అంటున్నారా? లక్ష్మీదేవి, అవును, అది తిరగలేదు. కానీ దానికి ప్రేమ మరి భక్తితో అంకిత భావంతో ఉండాలన్న కోరిక ఉండదు. ప్రేమ వల్ల భూమి మాత్రమే గుండ్రంగా తిరగదు, కానీ ఎలక్ట్రాన్లు మరి గ్రహాలు కూడా తిరుగుతాయి.
మీ మనస్సు అనే జైలులో మిమ్మల్ని మీరు మర్చిపోయినందువల్ల సజీవ విశ్వం అనేది అనంతమైన వేడుక అని మర్చిపోయారు. ఆనంద, ఇది నా మనస్సుతో అనుసంధానం అవుతోంది, కానీ శాస్త్రంతో కాదు. మనస్సుతో నిరంతరం నిండిపోయినప్పుడు అది సజీవ విశ్వాన్ని అనుభూతి చెందనివ్వకుండా అడ్డుకున్నట్లుంది. లక్ష్మీదేవి, మీరు సూర్యుని మధ్యలో ఎలా ఉంటుందని అనుకుంటున్నారు? ఆనంద, ఊహించలేనంత వేడి, కాలిపోయేంత వేడి. లక్ష్మీదేవి, మీ మనస్సు అది వేడిగా ఉంటుందని ఆలోచించి భావించడం మాత్రమే. ఇది కేవలం మీ మనస్సుకు తెలిసిన దాని నుంచి వెలువడింది. సూర్యుని గురించిన రహస్యాన్ని మీతో పంచుకుంటాను. సూర్యుడు ఒక లోతైన పారవస్యతలో జీవిస్తాడు. ఒకవేళ సూర్యుడు బాధతో ఉన్నట్లయితే భూమి మీద హాస్యం మరి పరమానందం సృష్టించబడేవి కావు. మీ మనస్సు యొక్క కోణం నుంచి ఆలోచిస్తున్నందువల్ల మీరు సూర్యుని యొక్క పారవస్యతను తెలుసుకోలేకపోతున్నారు. భౌతిక విశ్వం మరణించిందని మీరు అనుకోవచ్చు, కానీ అది వైభవం వైభవంతో సజీవంగా ఉంది. మీరు విశ్వాన్ని సరిగ్గా అనుభూతి చెందాలంటే మీకు దాని గురించి తెలిసింది మొత్తం మీ మనస్సు నుంచి తుడిచేయాలి. అదే దివ్యజ్ఞాన ప్రకాశం. అన్నిటి గురించి మీకున్న విశ్వాసాలను వదిలిపెట్టి క్రింది మూడు చక్రాల నుంచి మీ మనస్సుని శూన్యం చేయాలి. క్రింది మూడు చక్రాలు తెరుచుకొని అమరికలో ఉన్నప్పుడు ఆనందమూలం యొక్క విస్ఫోటనం జరిగి మనస్సుని కరిగించినప్పుడు అవగాహన ఏర్పడుతుంది. ఈ గొప్ప దివ్య జ్ఞాన ప్రకాశంతో మానసిక దుఃఖం మొత్తం అంతమవుతుంది. ఆనంద, తాను దివ్యజ్ఞాన ప్రకాశం పొందిన తర్వాత అహం పూర్తిగా కరిగిపోతుందా? లక్ష్మీదేవి, క్రింది మూడు చక్రాలు తెరుచుకొని అమరికలో ఉండటం అనేది ఒక నిశ్శబ్ద విస్ఫోటనం. ఉన్నత దివ్యజ్ఞాన ప్రకాశం గురించిన అంచనాలు ఏర్పరచుకుని ఈ స్థితికి దగ్గరగా కూడా చేరుకోలేరు. శరీరం సిద్ధంగా ఉన్నప్పుడు, ఈ స్థితికి కట్టుబడి ఉన్నప్పుడు తమని తాము దివ్యజ్ఞాన ప్రకాశం చెందిన వారిగా చేసుకోగలుగుతారు. ఈ గొప్ప విస్ఫోటనం జరిగిన తర్వాత కూడా అహం, భావోద్వేగాలు మరియు ఆలోచనలు మొదలవటం కొనసాగుతూనే ఉంటుంది. కానీ అవి ఉపరితలంలో మాత్రమే ఉద్భవించి తన కేంద్ర భాగంలో నిరంతరం కొనసాగవు. మనోరహిత స్థితిలో మరి పరమానందంలో చాలా సమయం ఉంటూ అవసరమైనప్పుడే మనస్సుని ఉపయోగిస్తారు. అప్పుడు మరిన్ని చక్రాలు తెరుచుకొని ఉపరితలంలో మిగిలి ఉన్న అహం కూడా పూర్తిగా కరిగిపోయి అన్నింటినీ అనుసంధానం చేసే ఉన్నతమైన దివ్యజ్ఞాన ప్రకాశాన్ని పొందుతారు. అద్భుతమైన సజీవంగా ఉన్న భూమి నుంచి గొప్ప కరుణతో ఉన్న సూర్యుల వరకు మరి విశ్వాలన్నిటి జననానికి కారణమైన కృష్ణ బిలాలు అన్నింటినీ అనుసంధానం చేసే దివ్యజ్ఞాన ప్రకాశాన్ని అనుభూతి చెందుతారు. ఆనంద మూలానికి లోబడి మనస్సును శూన్యం చేసుకున్నప్పుడు అంతరంగంలో మరి బాహ్యంగా ఉన్న అనంతమైన శూన్యానికి మార్గం తెరుచుకుంటుంది.
మనస్సు అనే చెరసాలలో జీవిస్తున్న భావోద్వేగ జీవులు తప్ప విశ్వంలో ఉన్న ప్రతిదీ కూడా ఆనందమూలం యొక్క స్థితిలోనే ఉంటుంది. నమస్తే ఆనంద. నమస్తే లక్ష్మీదేవి గారు.